హలో గైస్, అందరికీ నమస్తే. మీ అందరికీ తెలిసిందే, నేను last October tenth or twelfth ఆ టైంలో మన జెడ్పిహెచ్ హై స్కూల్ పెద్ద తుంబళంలో ఉన్న ఇష్యూస్ గురించి అయితే ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించి మనకు రెస్పాన్స్ కూడా వచ్చింది. కలెక్టర్కి కంప్లైంట్ ఇస్తే స్కూల్లో ఉన్న ఇరవై టాయిలెట్స్ని మేము అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నాం అనేసి ఒక రిపోర్ట్ అయితే పంపించడం జరిగింది. ఒక్కసారి మీరు రియాలిటీ చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఈరోజు మార్నింగ్ చెక్ చేశాను. ఇది నాకు నిన్న వచ్చిన లెటరు, మీరు ఇంతకుముందు చూసిన లెటర్ నిన్న వచ్చింది, October thirtieth two thousand twenty five. ఈ వీడియో ఇప్పుడు నేను తీసింది October thirty first morning six twenty ఆ సిక్స్ థర్టీ ఆ టైంలో. ఎక్కడ ఉన్నాయండి, ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి ఒకసారి. అంటే వీళ్ళకి ఎంత నెగ్లిజెన్స్ ఉందంటే ఈ హై స్కూల్ హెడ్ మాస్టర్ కానీ, అక్కడ పనిచేసే స్టాఫ్కి కానీ, వాళ్ళ ఆయాలకు కానీ, క్లీన్ చేసే వాళ్ళకి కానీ, మెయింటైన్ చేసే వాళ్ళకి కానీ ఎంత ఇది ఉందంటే, ఎంత నెగ్లిజెన్స్ ఉంది అంటే, మనల్ని ఎవరు చూస్తారు, మనం చెప్పిందే వేదము, మనం చేసిందే పని. చూడండి వాళ్ళ నిర్వాహకం చూడండి. ఇరవై టాయిలెట్స్ ఎంత నీట్గా ఉన్నాయో ఒకసారి మీరు చూసి మీరు డిసైడ్ అవ్వండి. అక్కడ చూస్తున్నారు కదా ఆ చెట్ల చెట్లు ఎట్లా పెరిగినాయో కాంపౌండ్ వాష్రూమ్స్లో, అవి నీట్గా మెయింటైన్ చేయడం అంట వీళ్ళ దృష్టిలో. వీళ్ళ ఇళ్ళల్లో కూడా వీళ్ళు ఇట్లానే మెయింటైన్ చేస్తారా? నేను మొన్న పోయి అడిగాను, అక్టోబర్ థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్త్ వెళ్ళి అడిగి అడిగితే మేము మెయింటైన్ చేస్తున్నాము అన్నారు. సరే అనేసి నేను కంప్లైంట్ ఇచ్చాను కలెక్టర్కి త్రూ స్పందన పోర్టల్ ద్వారా. కంప్లైంట్ ఇస్తే వచ్చిన అధికారికి వీళ్ళు మరి లంచం ఇచ్చారో తెలియదు, ఏమైనా తిని పంపించారో తెలియదు, తినిపించి మరి ఆయన వచ్చాడో లేదో ఇక్కడికి కూడా తెలియదు. ఎందుకంటే మొన్న ఎంఈఓ వస్తున్నారని చెప్పారు, బట్ ఆ రోజు స్కూల్కి హాలిడేస్ ఉంది. ఈ తుఫాన్ ఉంది కదా, మొందా తుఫాన్ వచ్చింది, తుఫాన్ వల్ల స్కూల్ హాలిడేస్ అని చెప్పారు. మళ్ళీ ఆయన నిజంగానే వచ్చారా లేకపోతే ఆయన వేరే పని మీద వచ్చేవాళ్ళు రాలేకపోయినారా? ఇక్కడికి వచ్చిన అధికారి ఎవరు, ఈ రిపోర్ట్ ఇచ్చిన అధికారి ఎవరు? ఇది చూస్తుంటే ఒక్కటే అర్థమవుతుంది గైస్, వీళ్ళు స్కూల్ మెయింటెనెన్స్ కోసం వచ్చిన డబ్బులు మాత్రం ఖచ్చితంగా స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఉపయోగించడం లేదు అని అయితే క్లియర్గా తెలుస్తుంది. మరి ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ప్రతి స్టూడెంట్ మీద రెండు వేలు అమ్మఒడి వచ్చే దాంట్లో రెండు వేలు కట్ చేస్తున్నారు. ఆ రెండు వేలు టాయిలెట్స్ మెయింటెనెన్స్ కోసం అని చెప్తున్నారు. ఆ ఫండ్స్ వస్తున్నాయా లేదా? స్కూల్ మెయింటెనెన్స్కి ఎంత ఫండ్స్ వస్తున్నాయి? అవన్నీ ఎక్కడికి పోతున్నాయి? ఈ లెక్క తేలాల్సి ఉంది ఖచ్చితంగా. దీని మీద right to information act use చేసి మనమైతే ఒక ఎంక్వైరీ అయితే అప్పీల్ చేద్దాము. ఆ ఫండ్స్కి సంబంధించిన విషయాలు కూడా బయటపడతాయి, వీళ్ళు ఎంత బాగా వాటిని వినియోగించుకుంటున్నారు అనేసి. నేను అక్కడ ఉన్న స్టూడెంట్ని కూడా అడిగాను, టాయిలెట్స్ ఒక్క టాయిలెటే ఓపెన్ చేస్తున్నారు అనేసి కూడా చెప్పడం జరిగింది. టెన్త్ క్లాస్ పిల్లోడు అక్కడ ఉన్నాడు, నేను మార్నింగ్ గ్రౌండ్లో ఉన్నప్పుడు ఆ పిల్లోడు కూడా చెప్పడం జరిగింది, ఒక్కటే టాయిలెట్ ఓపెన్ చేస్తున్నారు, ఇంకా అది మిగతా అన్నీ ఓపెన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా కండిషన్ ఎట్లుంది, అసలు తాళాలు వేసేస్తున్నారు ఎక్కడంటే అక్కడ. ఇది నీట్గా మెయింటైన్ చేస్తున్నారంట వీళ్ళు.
చూడండి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారో. ఏడు వందల మంది లేడీ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. టోటల్ బాయ్స్ని కలిపితే థర్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉన్నారు. ఇది సిచ్యువేషన్ మన జెడ్పిహెచ్ హై స్కూల్ పెద్ద తుంబలంలో. మరి విద్యా కమిటీ ఏం చైర్మన్ ఏం చేస్తున్నాడో, మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు.